ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియంలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో M L A Galla Madhavi, joint collector Ashutosh Srivastava, దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ నారాయణస్వామి, జిల్లా అధికారి దుర్గాబాయి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దివ్యాంగ విద్యార్థుల ప్రతిభను జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ్, ఎమ్మెల్యే అభినందించారు. అంగవైకల్యం ఉన్నప్పటికీ ప్రతిభలో ఎవరికీ తక్కువ కాదని చెప్పారు. దివ్యాంగులు ఎలాంటి నిరాశ చెందకుండా ఆత్మస్థైర్యంతో విజయ శిఖరాలను చేరుకుని ఆదర్శంగా నిలవాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా ఇటీవల నిర్వహించిన స్పోర్ట్స్ మీట్ లోని విజేతలకు బహుమతులను అందజేశారు.
వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అలాగే మనం ఏ కార్యక్రమం చేసినా అన్ని కార్యక్రమంతోనే చేస్తాము. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జనార్దన, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపరక్షే నమోస్తుతే. అలాగే ఈ దీప కాంతి స్వచ్ఛ రక్త మయూరంలాగా వస్తున్నారు.
మరి ఈ యొక్క వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఈ ప్రాంతం నుంచి.
సిస్టర్ కావాలి. కెప్టెన్ వచ్చేసింది. అలాగే ఓపెన్ సొసైటీ విఎస్ కెప్టెన్.
మనిషే లేడు. లైఫ్ అనేది పూల బాట కాదు ఎవరికి కూడా. వారి వారి సమస్యలు వారికి ఉన్నాయి, మీ సమస్యలు మీకు ఉన్నాయి. అయితే వీటిని అధిగమించి బయటకు రావడానికి మనం ఏం చేస్తున్నాం అన్నదే ఇక్కడ ప్రధానమైన కారణం, మనం ఆలోచించాల్సిన అంశం. మరి బయటికి వచ్చి ఈరోజు ఎలాంటి వైకల్యాన్నైనా అధిగమించి బయటికి వచ్చి ఏదైనా సాధించగలమని నిరూపించిన వ్యక్తులు, మహోన్నత వ్యక్తులు ఎందరో ఉన్నారు. మరి వాళ్ళందరినీ ఈ సందర్భంగా స్మరించుకుంటూ ఇక్కడే ఒక నిదర్శనం మీ కళ్ళ ముందే ఉన్నారు. ఈరోజు గ్రంథాలయ చైర్మన్ గా ఆయన ఒక పార్టీ నుంచి నిరాశ అనుకున్నారంటే ఆయన అంగవైకల్యం ఎక్కడా కూడా అడ్డు రాలేదు అని మీకు ఈ రోజు సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఏ ఏదైనా సాధించుకోవాలి అని అంటే మనకి ఏమి అడ్డు రావు అని చెప్పి ఈ సందర్భంగా మీరు నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి మరో ఒక అంశం, మరి ఇందాక పెద్దలు అనేక డిమాండ్ల గురించి మాట్లాడారు. అయితే ఇంకా ట్రైసైకిల్స్ కోసం ఏదో గుర్తింపు కోసం మనం ఒక
దివ్యాంగుల కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. గతంలో పరిపాలించిన వాళ్ళు మా దివ్యాంగులకి సంవత్సరానికి ఒక రోజు వచ్చే పండుగను కూడా జరపడానికి ఇష్టపడలేదు. కానీ మా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత విభిన్న ప్రతిభావంతులకు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రణాళికను రూపొందించి, గతంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఏదైతే వాహనాలు ఇచ్చామో మరలా ఆ వాహనాన్ని చంద్రబాబు నాయుడు గారి సువర్ణ హస్తాలతో ఈ రోజున విడుదల చేయడం అనేది.
ప్రతిభావంతుల సీనియర్ నాయకులు కొనుగొంట్ల కోటేశ్వరరావు అన్న గారు ఇక్కడికి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జిల్లా అధికారులకు, జిల్లా వ్యాప్తంగా వచ్చేసినటువంటి దివ్యాంగుల సోదరి సోదరిమణులకు, దివ్యాంగ ఉద్యోగులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక దివ్యాంగులకు ఒక పండుగ వాతావరణంగా ఈరోజు కనిపిస్తుంది. ఈ రోజు సాయంకాలం కానీ విజయవాడ నందు తుమ్మల కళాక్షేత్రం నందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాల పరిపాలనలో గత ప్రభుత్వం దివ్యాంగులను విమర్శించింది. ఏనాడైనా కానీ గత ఐదు సంవత్సరాల్లో దివ్యాంగుల అభివృద్ధి కోసం దివ్యాంగుల దినోత్సవాలు కానీ దివ్యాంగులకు పరికరాలు కానీ ఇచ్చిందా అని మనం.